మొంథా తుఫాను వల్ల దాదాపుగా జిల్లా వ్యాప్తంగా కూడా నాలుగు రోజుల పాటు వర్షాన్ని కురిసింది. ఈ వర్ష ప్రభావం వల్ల గ్రామాల్లో రైతులు మొత్తం కూడా ఏంటంటే కౌలు రైతులు తీవ్రంగా నష్టపోయి ఉన్నారు. వరి, పత్తి, మిర్చి పంటలు ప్రధానంగా దెబ్బతిన్నాయి. దాదాపుగా ఏంటంటే గ్రామాల్లో వెళ్ళి ఎమ్యునేషన్ చేయడానికి అధికారులు వస్తా ఉన్నారని చెప్పి అంటున్నారు, కానీ ఎక్కడా కూడా వరి పొలాలు పట్టలేదని చెబుతూ ఉన్నారు. వరి ఈ రోజు కింద పడడం అంటే మొత్తం మొక్క వస్తేనే రాస్తా ఉన్నారు. మొక్క రావడానికి ఇంకా టైం ఉంది, మొక్క వచ్చే టైం ఉంది, కానీ వరి రాయడానికి రాయటం లేదు అధికారులు మొత్తం కూడా. పత్తి వచ్చేసరికి కింటాకు ఎకరానికి వచ్చేసి రెండు క్వింటాలు మూడు క్వింటాలు కూడా అయ్యే పరిస్థితి లేదు. కాబట్టి పత్తి చేను, మిర్చి మిర్చి తోట కూడా మొత్తం పడిపోయి ఎర్రబడతా ఉన్నాయి. కానీ మిర్చి తోట కూడా రాసే పరిస్థితి కనపడలేదు. కాబట్టి మేము ప్రభుత్వాన్ని కోరేది ఒకటే, ఇప్పటికైనా గ్రామాల్లో మొత్తం పర్యటన చేసి మర్తి పిచ్చి అదేవిధంగా వరి పర్యటన చేసి రాయాలని చెప్పిన కోత ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం.
అన్ని చోట్ల
ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం మద్దతు ధర ప్రకటించింది.
మీకు అది అన్ని
మద్దతు ధర ప్రకారం ఈరోజు కొనుగోలు చేయాలనేది Andhra Pradesh రైతు సంఘం పెద్ద ఎత్తున డిమాండ్ చేస్తుంది. కాటన్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా ఏడు వేల ఎనిమిది వందల పది రూపాయలు మద్దతు ధర ప్రకటించింది గ్రామీణ ప్రాంతాల్లో. కానీ పత్తి మాత్రం కేవలం నాలుగు వేల ఎనిమిది వందల రూపాయలకే కొనుగోలు చేస్తున్నారు. ఎక్కడా సీసీఐ కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేయలేదు. CHANDRABABU నాయుడు గారు మాత్రం అన్ని చోట్ల సీసీఐ కొనుగోలు కేంద్రం ఏర్పాటు చేసామని చెప్తున్నారు. ఇది అవాస్తవం. రెండు, ధాన్యం వచ్చింది, ఆర్బీకే ద్వారా కొనుగోలు చేయాలి, ధాన్యాన్ని మద్దతు ధర ఇవ్వాలి. తెలంగాణ ప్రాంతంలో బస్తాకి ఐదు వందల రూపాయల చొప్పున బోనస్ ఇస్తుంది, ఇక్కడ కూడా బోనస్ ఇవ్వాలనేది మొట్టమొదటి డిమాండు. రెండోది, మొక్కజొన్నలో ఇవాళ ఇరవై మూడు వందల డెబ్బై రూపాయల మద్దతు ధర ఉంది. మొక్కజొన్నలు కేవలం పద్దెనిమిది వందల రూపాయలు పెట్టి కొనుగోలు చేస్తున్నారు. అది ప్రైవేటు వ్యాపారస్తులు ధాన్యం కానీ పత్తి కానీ మొక్కజొన్న కానీ మొత్తం యావన్ మంది ప్రైవేటు వ్యాపారస్తులు కొనుగోలు చేస్తున్నారు తప్ప ప్రభుత్వ రంగం మొత్తం ఎక్కడ కొనుగోలు చేయట్లేదు అనేది ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాం. అందుకోసం ఇప్పటికైనా ప్రభుత్వం మొంథా తుఫాను వల్ల నష్టపోయినటువంటి రైతాంగాన్ని ఎన్యూమరేషన్ చేసి నవంబర్ పదిహేనో తేదీ వరకు డేటు పొడిగించి ఎన్యూమరేషన్ చేసి పంట నష్టపరిహారం ఇవ్వాలి. ఇప్పటికే పత్తి ఎనభై రోజుల నుంచి రోజువారీ రెయిన్ పట్టడం వల్ల ఇవాళ ఎకరానికి రెండు క్వింటాల నుంచి ఐదు క్వింటాలు హైయెస్ట్ వస్తుంది, ఈల్డింగ్ వస్తుంది. ఇవాళ పద్దెనిమిది క్వింటాల నుంచి ఐదు క్వింటాలు వస్తుంది. ఈ నష్టపోయినటువంటి రాష్ట్రంలో పత్తి రైతులందరూ కూడా పంటనే ఇన్సూరెన్స్ చేసి క్రాప్ ఇన్సూరెన్స్ ఇవ్వాలి, నష్టపరిహారం ఇవ్వాలనేటటువంటి Andhra Pradesh రైతు సంఘం కోరుతుంది.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లా కలెక్టరేట్ల వద్ద Andhra Pradesh కౌలు రైతు సంఘం ఆధ్వర్యంలో ఆందోళన జరుగుతున్నాయి. దానిలో భాగంగానే ఈరోజు ఎన్టీఆర్ జిల్లా కలెక్టరేట్ వద్ద కూడా జరుగుతుంది. దీని ప్రధానమైన ఉద్దేశం ఏమంటే, ఇటీవల వచ్చినటువంటి మొంథా తుఫాను వల్ల పంటలు తీవ్రంగా నష్టపోయినాయి. ప్రధానంగా వరి, పత్తి, మిర్చి ఇట్లాంటి పంటలు అయితే బాగా నష్టానికి గురైనాయి. ప్రభుత్వమేమో ప్రతి రైతుని ఆదుకుంటానని చెప్పి చెప్తుంది, కానీ ఆచరణలో మాత్రం పంట పచ్చగా ఉంది కాబట్టి ఈ పంట నష్టపరిహారానికి తగదు అని చెప్పేసి నమోదు చేయట్లేదు.
అట్లాగే ప్రధా ముఖ్యమంత్రి మొదట్లో ఏరియల్ సర్వే చేసి ఆరు లక్షల ఎకరాల్లో పంట నష్టం జరిగిందని చెప్పేసి చెప్పారు. కానీ నిన్న వ్యవసాయ శాఖ కమిషనర్ గారు మూడు లక్షల ఎకరాల్లోనే పంట నష్టం జరిగిందని చెప్పేసి అంచనా కట్టామంటున్నారు. అంటే ముఖ్యమంత్రి ఆరు లక్షలు, కమిషనర్ గారు మూడు లక్షలు, క్షేత్రస్థాయిలో ఎన్ని లక్షలు మిగులుద్దో అర్థం కాకుండా ఉంది. రాజకీయ నాయకులైతే ప్రతి రైతుని, కౌలు రైతుని ఆదుకుంటామంటున్నారు. కానీ క్షేత్రస్థాయిలో వాస్తవంగా పంటలు సాగు చేసిన కౌలు రైతుల పేర్లు నమోదు చేయట్లేదు. కాబట్టి మేము వ్యవసాయ శాఖ మంత్రి గారికి, ప్రభుత్వానికి సవాల్ చేసేది ఏంటంటే, మీరు ఏ గ్రామానికి వచ్చినా మేము నిరూపిస్తాం, క్షేత్రస్థాయిలో కౌలు రైతుల్ని నమోదు చేయట్లేదు, ఇది దుర్మార్గం అని చెప్పి చెప్తున్నాం. రెండో విషయం ఏమంటే, ఈ ప్రభుత్వం అధికారంలోకి రాకముందు మేము కొత్త వ్యవసాయ చట్టాన్ని, కౌలు చట్టాన్ని తీసుకొస్తాం, అన్నదాత సుఖీభవ ప్రతి కౌలు రైతుకి ఇస్తాం, చట్టం మార్చి కౌలు రైతుల జీవితాల్లో వెలుగులు నింపుతా ఉన్నారు. కానీ ఈ ప్రభుత్వం మాటలు చెప్తుంది కానీ ఆచరణ గడప దాటలేదు. రెండు రెండు సంవత్సరాలు అయిపో వస్తుంది, ఇప్పటి వరకు ముసాయిదా చట్టాన్ని తెచ్చారు, చర్చలు జరిపారు, కానీ అసెంబ్లీలో చట్టం చేయలేదు. అంటే ఒక వ్యవసాయ శాఖ మంత్రి తను ముసాయిదా తయారు చేసి చట్టం చేయించుకోలేని అసమర్థ శాఖ మంత్రి ఇవాళ మన వ్యవసాయ శాఖ ఉన్నట్టుగా మేము భావించాల్సి వస్తుంది. అందుకనే అన్నదాత సుఖీభవ సెప్టెంబర్లు ఇస్తున్నారు, నవంబర్ వచ్చినా ఇవ్వలేదు, అట్లాగే చట్టం మార్చలేదు. కానీ డబ్బులు లేవంటానికి కూడా ఆస్కారం లేదు. ప్రభుత్వం మోడీని తీసుకొచ్చి యోగాంధ్ర పేరుతో వందల కోట్లు ఖర్చు పెట్టింది. అట్లాగే ఇటీవల ప్రధాన ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి గారి తనయుడు హైదరాబాదు, విజయవాడ మనం ఆటో బస్సులో తిరిగినట్టు తిరిగేస్తున్నారు. ఈ డబ్బు అంతా ప్రజలదే. కాబట్టి ప్రభుత్వం వాళ్ళ సౌకర్యాల కోసం, షికార్ల కోసం ఖర్చు పెడుతుంది తప్పితే వాస్తవంగా పంటలు పండించి సాగు చేసి అప్పుల పాలవుతున్నటువంటి కౌలు రైతులకి ఏమీ చేయటం లేదు. ఇది చాలా దుర్మార్గం అని చెప్పి చెప్తున్నాం. ఈ పద్ధతి మార్చుకోకపోతే భవిష్యత్తులో మరిన్ని ఉద్యమాలు చేసి ప్రభుత్వం మెడలు వంచడానికి కౌలు రైతులు వస్తారని చెప్పేసి హెచ్చరిస్తున్నాం.
ఎందుకంటే గ్రామాల్లో దాదాపు అరవై డెబ్బై శాతం మంది కౌలు రైతులే ఉన్నారు. వ్యవసాయ సొంత భూములు కలిగిన వాళ్ళు చేయట్లేదు. కౌలు రైతులకు తీవ్రమైన అన్యాయం జరుగుతుంది. మొత్తం పొలాలు మొత్తం పడిపోయినాయి. ఇంతవరకు సర్వే చేసిన వాళ్ళు లేరు. ఏదో అటు పో వచ్చిపోయారు తప్ప అది ఏం లేదు. అందుకని కౌలు రైతులు కూడా అన్నదాత సుఖీభవ వర్తింపజేయాలి. అది గత ప్రభుత్వాలు రైతాంగాన్ని ఆగం చేసినని చెప్పి ఓట్లు వేయించుకుని అధికారంలోకి వచ్చారు, సంతోషమే. వీళ్ళకు కూడా అటువంటి పరిస్థితి రాకుండా కౌలు రైతుల్ని రైతుల్ని కాపాడి ఈ నష్టపరిహారం నుంచి బయటపడాలని మేము కౌలు రైతుగా గుర్తు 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 చేస్తున్నాం.
గత మూడు నెలలుగా ఏకబిగిన వర్షాలు కురవటం వలన పంట దిగుబడి తగ్గింది. దాంతోపాటుగా మొన్న తుఫానికి ఉన్న పత్తి తడిసిపోయినటువంటి పరిస్థితి కనపడుతుంది. మరి కౌలు రైతులకి ఈ ఈ సంవత్సరం మిగిలేది అప్పులు, ఆత్మహత్యలే తప్ప వేరే దారి లేనటువంటి పరిస్థితిలో ఈరోజు కలెక్టర్ ఆఫీస్కి కౌలు రైతులను ఆదుకోవాలని చెప్పేసి మేము ఇక్కడ మెమోరాండం ఇవ్వడానికి వచ్చాము. కౌలు రైతులందరికీ అన్నదాత సుఖీభవ ఇవ్వాలని, యజమానితో సంబంధం లేకుండా గుర్తింపు కార్డు ఇవ్వాలని, కౌలు రైతులకు రుణాలు ఇవ్వాలని, సబ్సిడీ రుణాలు ఇవ్వాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా కౌలు రైతుల తరఫున డిమాండ్ చేస్తున్నాం.